అన్నవరంలో బ్రహ్మోత్సవాలు అయినా మా పిల్లలు ఇలా నృత్య ప్రదర్శన చేయడం కారణంగా వాళ్ళకి మళ్ళా మా తల్లిదండ్రులు మేమైన తల్లిదండ్రులకి మా అందరికీ మహద్భాగ్యంగా స్పెషల్ దర్శనం చేయించారండి. ఇట్లా అసలు చక్కగా తీసుకుని వెళ్ళారు, అయ్యవారిని దగ్గరుండి చూపించారు. ఈ నృత్యమే ఒక మో- అమోఘం అని అనుకుంటే అయ్యవారి దర్శనం అంత త్వరగా ఆ బ్రహ్మోత్సవాల టైంలో అవ్వడం ఇంకా హ్యాపీ అనిపించిందండి. మొదటి పాట మీరు చూశారు కదండి, మహాగణపతిని చేసింది పాప. ఇప్పుడు రెండో పాట అండి, ఎందరో మహాను భావులు. ఆ పాటకి మా పాప ఇది చూడండి, మీరు చూస్తున్నారు కదా ఇలా నృత్యం చేస్తుంది. రెండు పాటలు బ్యాక్ టు బ్యాక్ చేస్తుంటే అంటే చాలామంది ఎంతోమంది ఎక్స్పీరియన్స్డ్ డాన్సర్స్ ఉంటారు, చూస్తుంటారు. కానీ ఒక పేరెంట్కి, ఒక తల్లిదండ్రులకి మన ముందు మన పాప అది ఆలయంలో బ్రహ్మోత్సవాల టైంలో చేస్తున్నప్పుడు ఒక ఫీల్, అంటే నేను చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయంటే ఆ ఫీల్ నేను అనుభవించినప్పుడు ఆ మనసుకి ఎంత ఆనందం కలిగి ఉంటుందో మీ అందరూ ఈ పాటికి ఆల్ ఆల్మోస్ట్ ఊహించుకుని ఉంటారు కదండి. జనరల్గా మా పాప కాలేజెస్లో వెస్ట్రన్ డాన్సెస్ అవి వేస్తూ ఉంటుంది. వర్కింగ్ డేస్ కాబట్టి ఎప్పుడు అకంపెనీ అయ్యేవాళ్ళం కాదు. ఈసారి ఏంటంటే అంత స్పెషల్గా నేను మీతో షేర్ చేసుకుంటుంది, ఆలయంలో వీకెండ్ అనుకోకుండా మా వారు ఖాళీగా ఉండడం, నాకు వర్క్లో అంటే వీకెండ్ వల్ల మా వర్క్ ఇంట్లో పనులన్నీ మేనేజ్ చేసుకుని వెళ్ళడం. సో మా ఇద్దరి సమక్షంలో ఆలయంలో అంటే పిల్లలకు కూడా అనిపిస్తుంది కదండి, పేరెంట్స్ వస్తే పేరెంట్స్ ముందు చేస్తే, మా అమ్మాయి డ్యాన్స్ వేసింగానే వచ్చి హగ్ చేసుకున్నప్పుడు అమ్మ thanks అమ్మ, ఎప్పుడు వర్క్ వర్క్ అంటావు, అలాంటి లక్కీగా వీకెండ్ పడ్డం, నువ్వు మీ అందరు రావడం, మీ ఇద్దరు కలిసి నన్ను తీసుకురావడం అని చెప్తున్నప్పుడు నిజమే కదా, ఇంత హ్యాపీ మూమెంట్స్, ఇలాంటి లైవ్ పెర్ఫార్మెన్సెస్ ఇంకా ఎప్పుడున్నా ఎక్కడున్నా వెళ్ళాలి అన్న కాన్సెప్ట్ అయితే మేము ఫిక్స్ అయిపోయామండి. ఏదర్ మదర్ నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరో ఒకరైనా కంపెనీ అవ్వాలి అని అనుకున్నాను. ఇట్లాంటి మంచి ఛాన్స్ ఇచ్చిన ఆ డ్యాన్స్ అకాడమీ అయిన మేడంకి really really thank you so much అండి. మీకు అర్థమవుతూ ఉంటుంది కదా షేర్ చేసిన డ్యాన్స్ని, అంటే మేబీ దీనికన్నా ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఇంకా బాగా చేసి ఉండొచ్చు. కానీ మా పాప హార్డ్లీ కూచిపూడి సిక్స్ మంత్స్గా నేర్చుకుంటుందండి. అయినా ఆ అదృష్టం రావడం చాలా హ్యాపీగా ఉంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.